పెద్ద ఉసిరికాయలతో పచ్చడి ఎలా చేసుకోవాలో తయారు చేసి చూపిస్తాను. ఈ పచ్చడిని మనం దేవుడి దగ్గర కూడా పెట్టుకునే విధంగా తయారు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా కేజీ ఉసిరికాయలను కడిగి తుడిచి ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ ఆయిల్ని తీసుకొని ఆ ఆయిల్లో కొన్ని కొన్ని ఉసిరికాయలను వేసుకొని వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో పోపు కోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి మంచిగా వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి, చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఆవాలు రెండు స్పూన్లు, మెంతులు ఒక స్పూన్ చొప్పున వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న ఉసిరికాయలను చిదిమి ఇలా పక్కన పెట్టుకొని ఉంచుకొని ఒక బేషన్లో తీసుకొని అందులో కప్పు కారము, అరకప్పు ఉప్పు, పావు కప్పు ఆవాలు మెంతులు కలిపిన పౌడరు ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే చల్లారిపోయిన పోపును కూడా వేసి కలిపి పెట్టుకోవాలి మొత్తం. ఇంతే, రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మీరు దేవుడి దగ్గర కూడా ప్రసాదం.